నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. పద్మశాలి మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఈ సందర్భంగా ఒక పద్మశాలి బిడ్డగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా పద్మశాలి కుల బాంధవులకు ఒక విజ్ఞప్తి, విన్నపం ఏంటంటే, ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలలో మన పద్మశాలి నాయకులు పోటీ చేసిన ప్రాంతాలలో ఖచ్చితంగా వారు ఏ పార్టీ నుంచి పోటీ చేసినా సరే, ఇండిపెండెంట్గా పోటీ చేసినా సరే, మీరు ఏ పార్టీలో ఉన్నా సరే, ఏ జెండా కింద ఉన్నా సరే, ఇవన్నీ పక్కన పెట్టి మన పద్మశాలి నాయకునికి మన పద్మశాలి ఓట్లు ఖచ్చితంగా పడాల్సిందే మిత్రులారా. ఖచ్చితంగా వేయండి మిత్రులారా. ఎందుకంటే ఎలా ఇంత జనాభా ఉన్నప్పటికీ, ఇంత సంఖ్యాబలం ఉన్నప్పటికీ, ఇంత ఓటు ఉన్నప్పటికీ కూడా ఇలా రాజకీయాలు మన సమాజాన్ని గుర్తించకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మనం ఓటు చేతనే చూపించడం లేదు. మన ఓటు మనం వేసుకోకుండా ఎవరికోనికి వేస్తున్నాం. తద్వారా మనం రాజకీయంగా శూన్యంలోకి వెళ్ళిపోతున్నాం, హక్కుల పరంగా వివక్ష గురవుతున్నాం, వెనుకబాటులోకి వెళ్ళిపోతున్నాం మిత్రులారా. కాబట్టి పద్మశాలి కుల బాంధవులను కూడా అందరూ ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా పద్మశాలి నాయకులకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఏదో ఎన్నికల సమయంలో వచ్చినా పోటీ చేసినా నాకు పద్మశాలి నాయకులు పద్మశాలి ఓట్లు వేయాలంటే అట్లా కాదు. నాయకులు కూడా పద్మశాలి సమాజానికి కొద్దిగా భరోసాగా ఉండే ప్రయత్నం చేయండి. మేము ఉన్నామనే ఒక భరోసానివ్వండి. అట్లా ఇస్తే ఖచ్చితంగా మన పద్మశాలి కూడా పద్మశాలి నాయకులకు ఓటేస్తారు. వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి రాజకీయాలకు పునాది లాంటివి. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలలో ఎక్కువ మందిని మనం గెలిపించుకుంటే ఈ బలం అనేది రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపిస్తుంది. మనం మన గత అసెంబ్లీ ఎన్నికల్లో చూసినాం, ఏ పార్టీ మనం దేకలేదు, ఏదో ఒకటి రెండు సీట్లు తప్ప దేకలేదు. ఆ ఓటు మనం ఓటు చేతన కూడా ఊహించలేము. ఇంత ఓటు, ఇంత జనాభా ఉన్నప్పటికీ, ఇంత ఓటు చేతన ఉన్నప్పుడు కూడా మనకు వచ్చిన ఓట్లు చూస్తే సిగ్గు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కాబట్టి అట్లా కావద్దు, అట్లా కావద్దు మిత్రులారా. ఇప్పుడు ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ మంది పద్మశాలి నాయకులు గెలిపించుకుంటే సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎనీబడి, ఈ సంఖ్య అనేది మన బలాన్ని సూచిస్తుంది, మన బలాన్ని చూపిస్తుంది. కాబట్టి రాజకీయాలకు ఒక బలమైన సంకేతం వెళ్ళిపోతుంది. ఓహో, పద్మశాలీలు బలంగా ఉన్నారు కాబట్టి వీరికి రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వకపోతే మా పార్టీని బొందబెడతారు అనేటువంటి ఒక భయం రాజకీయ పార్టీలకు పుడుతుంది. కాబట్టి గత అసెంబ్లీ ఎన్నికలలో ఆ పార్టీ దగ్గరికి ఈ పార్టీ దగ్గరికి అయినా మాకు ఆ ఎమ్మెల్యే టికెట్ కావాలి, అది కావాలి, ఎవ్వరు దేకలేడు. ఇప్పుడు మనం స్థానిక సంస్థల ఎన్నికలలో ఎక్కువ మంది పద్మశాలిని గెలిపించుకుంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో మనం ఏ పార్టీ దగ్గరకు పోయే అవసరం మనకు ఉండనే ఉండదు. వాళ్ళే ఆ పార్టీ జెండా, ఆ పార్టీ నాయకులే మన కాళ్ళ కాడికి వచ్చి కూర్చుంటారు. ఆ విధంగా మనం చేయాలి మిత్రులారా. మార్పు జరగాలి మిత్రులారా ఖచ్చితంగా. పద్మశాలి కుల బాంధవులారా, ఇంత పెద్ద జనాభా ఉండి, ఇంత పెద్ద ఓటు బ్యాంక్ ఉండి, మనము అసలు దీని గురించి మాట్లాడాలంటే కొద్దిగా ఇది అనిపిస్తుంది. ఎందుకంటే అరే మన ఓటు మనకు వేసుకోవడానికి ఇంత బరువు ఎందుకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఈసారి మార్పు జరగాలి. ఈ స్థానిక సంస్థలలో ఎక్కువ మంది పద్మశాలి నాయకులు గెలిపించుకుంటే అసెంబ్లీ ఎన్నికలలో రాజకీయ ప్రభంజనం చాటచ్చు, పద్మశాలి దమ్ము చూపించవచ్చు. అట్లా జరగకపోతే ఈ తరం వృధా అయిపోతుంది మిత్రులారా. ఎందుకంటే మిత్రులారా, మా గురించి మీ అందరికీ తెలుసు. నిరంతరం గొంతు పగిలిపోతుంది ఒక్కొక్కసారి, అలసిపోతున్నాం ఒక్కొక్కసారి. కానీ ఒక పద్మశాలి బిడ్డకు పుట్టినాం కాబట్టి చాలా బాధ అనిపిస్తుంది ఒక్కోసారి మిత్రులారా. ఎందుకంటే ఇవాళ ఇంత పెద్ద జనాభా ఉండి, ఇంత పెద్ద ఓటు బ్యాంక్ ఉండి, ఇలా హక్కుల పరంగా లేము మనము. ఆ నేత కార్మికుల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. కుల వృత్తి చేసుకున్న వాళ్లకు ఆ వృత్తిలో ఉపాధి సరిగ్గా లేదు. అంతా వ్యవస్థ చిన్నాభిన్నం ఉంది మిత్రులారా. కాబట్టి నేను పద్మశాలి కుల బాంధవులకు ఏం చెప్తున్నంటే, మనము పద్మశాలి బిడ్డలుగా సగర్వంగా తలెత్తుకోవాలి. అందుకోసం మనందరం కలిసికట్టుగా ముందు నడవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది మిత్రులారా. జై పద్మశాలి. అదే.